ముజ్డిపాలెంలో దారుణం చోటు చేసుకుంది స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు కర్రలు రాట్లతో దాడు చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాలో చుట్టి సుదూర ప్రాంతంలో పడేస్తారు ఈ దారిటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు దీనిపై యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు మూగజీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంతు ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ముజ్ దారుణం చోటు చేసుకుంది స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు కర్రలు రాట్లతో దాడు చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాలో చుట్టి సుదూర ప్రాంతంలో పడేస్తారు ఈ దారుణమేంటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు దీనిపై యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు మూగ జీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంతు ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు